ఆత్మ బంధువులందరికీ తెలియజేయనది ఏమనగా, పిరమిడ్ మాస్టర్స్ అందరి సహకారంతో మరియు ఇతర పెద్దల సహకారంతో నిర్మింపబడుతున్న మన శ్రీ గాయత్రి మాత పిరమిడ్ ధ్యాన ఆశ్రమం పనులు అద్భుతంగా జరుగుతున్నాయి వేముల నర్వా గ్రామంలో. ఇప్పటికీ పిరమిడ్ కంప్లీట్ అయింది, వాష్రూమ్స్ కంప్లీట్ అయ్యాయి. అదేవిధంగా పవర్ కోసం సపరేట్ ట్రాన్స్ఫారం తీసుకోవడం జరిగింది. వాటర్ కోసం సపరేట్ బోర్ వేయించడం జరిగింది. ప్లాంటేషన్ చేయడం జరిగింది ఆ పది గుంటల ప్లేస్లో. మరియు అక్కడ రెసిడెన్షియల్గా మెడిటేషన్ క్లాసెస్ జరుపుకోవడానికి ఒక ఫిఫ్టీ మెంబర్స్ పట్టే హాల్, మరి అదేవిధంగా ఒక వంటగది, ఒక రెండు రెస్ట్ రూమ్స్, ఒకటి జెంట్స్కు ఒకటి లేడీస్కు నిర్మించడం జరుగుతుంది. వాటి పనులు అవుతున్నాయి. వాటికి ప్లాస్టింగ్ మరియు ఫ్లోరింగ్ మరియు పవర్ కనెక్షన్స్ తీసుకునే పనులున్నాయి. వాటికి గాను ఇసుక, సిమెంట్, మేస్త్రీలకు, కూలీలకు డబ్బులు అవసరం ఉన్నాయి మాస్టర్స్. మీ యొక్క సహకారాలతో ఈ యొక్క పనులు జరుగుతున్నాయి. అదేవిధంగా మనకు జూన్ ఎనిమిదిన ఈ యొక్క మన గాయత్రి మాత పిరమిడ్ ధ్యానాశ్రమం ఓపెనింగ్ కార్యక్రమం పెట్టుకున్నాము కాబట్టి ఈ వన్ మంత్ మాత్రమే మనకు టైం ఉంది. ఈ యొక్క పనులను కంప్లీట్ చేసుకొని విజయవంతంగా మన పత్రిజీ ఆశయ సాధనలో భాగంగా, విశ్వ కళ్యాణంలో భాగంగా ఈ యొక్క గాయత్రి మాత పిరమిడ్ని విశ్వానికి అందజేద్దాం masters. Thank you, thank you, thank you masters.